ఇద్దరు అటే ఉండి, అటే ఉండి, ఇటు రామాకండి. ఓకే.
ఓకే.
ఉంచు ఉంచు, పట్టుకో.
మామా మామా సైడ్ తీసుకోరా.
పక్కరా పక్కరా పక్కరా, నువ్వు కూడా కొంచెం చేది చేది చేది.
వెనక్కి రండి, జూమ్ వేసుకోండి.
పక్కన పక్కన, ఏం కాదు, దిగని. లేండి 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 లేండి. Stop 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 stop.
Hire బస్ని మార్కాపురం డిపోకి ఇక్కడి నుంచి మార్కాపురం వెళ్ళేదానికి ఈరోజు లాంచ్ చేయటం మన ఆర్ఎం గారు, డిఎం గారు, ఆర్టీసీ సిబ్బంది, అదేవిధంగా ఇక్కడ విచ్చేసిన మన హైర్ బస్ ఓనర్సు అందరికి కూడా మనస్ఫూర్తిగా నా నమస్కారాలు, అభినందనలు తెలియజేస్తున్నాను. ఒకసారి మనం గమనించుకుంటే ఈ సంవత్సరంలో దగ్గర దగ్గర మన జిల్లాకి 164 బస్సెస్ని ఈరోజు కొత్త బస్సులు రావటం జరిగింది. దాంట్లో దగ్గర దగ్గర 400 చిల్లర రూట్స్ కూడా ఈరోజు వెళ్తూ ఉన్నాయి. పాత ప్రభుత్వంలో కొత్త బస్సులు ఎన్ని వచ్చినాయి, 1 ఇయర్లోనే మనకి ఎన్ని బస్సులు వచ్చినాయి, అదేవిధంగా ప్రజలకి సౌకర్యాల మీద ప్రత్యేక దృష్టి పెట్టి ఈరోజు ఆర్టీసీ డిపోలో కూడా ఎవరైనా ప్యాసింజర్స్ వచ్చినప్పుడు వాళ్ళకి కావాల్సిన ఫెసిలిటీస్ కూడా ఈరోజు అన్నీ కూడా ఇంప్రూవ్ చేయడం జరిగింది. ఈరోజు టాయిలెట్స్ విషయంలో కావచ్చు, వాళ్ళు వచ్చి కూర్చున్నప్పుడు వాళ్ళ టేబుల్స్ కావచ్చు, అదేవిధంగా ఆన్ టైంకి బస్సులు కూడా వెళ్ళే విధంగా దాని జాగ్రత్తలు కానీ, ప్రయాణికులు వెళ్ళి చేరే సౌకర్యాలు కానీ, ఇవన్నీ కూడా ప్రికాషన్స్ ఈరోజు ప్రభుత్వం అన్ని విధాలుగా కూడా జాగ్రత్తలు తీసుకున్నాయని చెప్పి కూడా మేము తెలియజేస్తూ ఉన్నాం. ఈరోజు ఆర్ఎం గారు, డిఎం గారు వీళ్ళందరూ కూడా ప్రత్యేకంగా దృష్టి పెట్టారు. ఈరోజు ఎక్కడ కూడా ఇదివరకు యాక్సిడెంట్స్ కానీ, ఓవర్ స్పీడ్ కానీ, ఈ డ్రైవర్ల డ్రింక్ అండ్ డ్రైవ్ కానీ, లేకపోతే క్వాలిటీ లేకుండా కండిషన్ లేని వెహికల్స్ పంపించడం కానీ ఇలాంటివన్నీ కూడా జరిగాయి ఇదివరకు. ఈరోజు అలాంటిది ఎక్కడా జరగకుండా ప్రయాణికులు కూడా ప్రైవేట్ బస్సు కంటే ధీటుగా ఈరోజు ఆర్టీసీ వాళ్ళందరికీ కూడా అన్ని ఫెసిలిటీస్ ఇస్తూ ఉంది. ఈరోజు హైదరాబాదు, బెంగళూరు వెళ్ళే సూపర్ లగ్జరీ ఏసీ బస్సులు కానీ, స్లీపర్ బస్సులు కానీ, హైటెక్ బస్సులు కానీ ఇవన్నీ కూడా ప్రికాషన్స్ పాత ప్రైవేట్ బస్సులు ఎట్లున్నాయి దానికి రీతిగా ఈరోజు ఆర్టీసీ కూడా చేయడం జరుగుతుందని చెప్పి మేము తెలియజేస్తూ ఉన్నాం. కాబట్టి ప్రయాణికులకి జాగ్రత్తగా వెళ్ళాలన్నా కూడా ఆర్టీసీ ఈరోజు అవసరం. ప్రభుత్వ బస్సులు అయితే జాగ్రత్తలు ఉంటాయని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఎన్నికలప్పుడు ఏదైతే మనం ప్రామిస్ చేశారో మన ముఖ్యమంత్రి గారు కూడా ప్రత్యేక దృష్టి పెట్టి ఈరోజు మహిళల కోసం ఫ్రీ బస్సెస్ కూడా రేపు ఆగస్టు 15th launch చేస్తూ ఉన్నారు. మహిళలు ఎక్కడికి పోవాలన్నా కూడా ఈరోజు దానికి ఒక జిల్లా వైజా లేకపోతే స్టేట్ వైజా అనేది ఇంకా పాలసీ అది రాలేదు. కాబట్టి మహిళలకి ఫ్రీగా వాళ్ళకి బస్సు ఇవ్వాలి. అదేవిధంగా వాళ్ళకి బస్సులు ఇచ్చినప్పుడు ఎక్కువ మహిళలు ఒక బస్సు ఎక్కినప్పుడు మళ్ళీ మిగతా ప్యాసింజర్స్ ఇబ్బంది కాకుండా ఉండటానికి దానికి కావాల్సిన ప్రికాషన్స్ కూడా ఈరోజు ప్రభుత్వం కూడా చేపడుతుందని చెప్పి కూడా మేము తెలియజేస్తూ ఉన్నాం. అది కూడా ప్రామిస్ ఏదైతే ఉందో రేపు ఆగస్ట్ 15th అది కూడా లాంచ్ చేస్తున్నామని చెప్పి కూడా మేము తెలియజేస్తున్నాం. ఈరోజు ఆర్టీసీ మీద ఒక నమ్మకంతో మన వాళ్ళు హైర్కి ఈరోజు ఆర్టీసీకి పెట్టినందుకు వాళ్ళు కూడా వాళ్ళకి మనస్ఫూర్తిగా నా అభినందనలు తెలియజేస్తూ కొత్త బస్సు పెట్టారు. కాబట్టి వాళ్ళు కూడా వాళ్ళ నమ్మకం ఖచ్చితంగా వాళ్ళకి ఏదైతే నమ్మకంతో పెట్టారో వాళ్ళకి అన్ని విధాలుగా కూడా దీని మీద లాభాలు రావాలి, భవిష్యత్తులో అన్ని విధాలుగా కూడా ఇబ్బంది లేని రావాలని చెప్పేసి కూడా నేను కూడా కోరుకుంటూ ఈరోజు మన ఆర్ఎం గారికి అందరికి కూడా మనస్ఫూర్తిగా నా అభినందనలు, నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.